Praise the lord. అందరికీ ప్రభు యేసునామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు నేను పాడబోయేటువంటి పాట మహోన్నతుడా నీ కృపలో అనే పాట. దేవుణ్ణి స్తుతిస్తాము. సో నేను ఈ పాట పాడబోచున్నాను. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మూడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మూడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించునా. ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించునా. జీవజలముల ఊటైనా నీ ఓరను నన్ను దాటితివా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా.
వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపలో నన్ను పిలచితివా. వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపలో నన్ను పిలచితివా. మహోనతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోనతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. Thank you so much అండి ఈ పాట విన్నందుకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పాటలు ప్రతిరోజు కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.